అండ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు ముందుకైతే మారుతి సుజుకి Ertiga అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి 7 సీటర్. చాలా మంది అడుగుతున్నారు మనకి Ertiga కావాలని చెప్పేసి. ఈ 7 సీటర్ బండి డీజిల్ బండి అండి. 2015 మోడల్ 12వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,32,500 రీడింగ్ అయితే తిరిగింది. అది ఒరిజినల్ కాదా అన్నది నేను షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయించలేదండి. కస్టమర్ అయితే మీకు ఒరిజినల్ అని చెప్తున్నారు, కాకపోతే మీరు చెక్ చేయించుకుంటే మీకు నెంబర్ కూడా చెప్తాను, కావాలంటే చెక్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి యానో రిజిస్ట్రేషన్ అండి, PY04 registration. Total వచ్చేటప్పటికి 9 టోటల్ ఉంది. బండి వచ్చేసి మనకి ఇంటీరియర్ విధంగా అంతా కూడా చాలా బాగుంది. టైర్లు వచ్చేటప్పటికి మనకి 4 కూడా బిజ్ స్టోన్ టైర్లు వేసారండి, సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి 2025 4వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. ఫస్ట్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. బండి విధంగా చాలా బాగుందండి. ఇది థర్డ్ ఓనర్లో ఉందండి బండి వచ్చేసి మనకి. థర్డ్ ఓనర్ బండి, మనకి మూడో ఓనర్లో ఉంది బండి వచ్చేసి. ఇది యానో రిజిస్ట్రేషన్ బండి, సిల్వర్ కలర్ బండి విధంగా అంతా బాగుందండి. Only left side front door అయితే మారింది, దీంట్లో మైనస్ అది ఒకటే. బండి పెయింట్ టచింగ్స్ కూడా అయినాయి. లైట్గా చిన్న చిన్నగా మీకు డోర్ల దగ్గర చిన్న రెస్ట్ అయితే ఉంది. సో మీకు ముందే చెప్పేస్తున్నాను అన్ని కూడా. బండి విధంగా అంతా బాగుంది. కస్టమర్ రేట్ వచ్చి 5,50,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. సో మీకు ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇంజిన్ సైడ్ అంతా బాగుంది, టైర్లు బాగున్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. టోటల్గా పెట్టుబడి అయితే ఏం లేదు, మీకు డైరెక్ట్ రన్నింగ్లో పెట్టేసుకోవచ్చు కార్ అయితే మాత్రం. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. కారు ఒకసారి చుట్టూ చూద్దామండి. హెడ్ లైట్లు రెండు కూడా కొత్తవి వేయించారు, ఎందుకంటే అది మారుతుంది కాబట్టి మనకి ఓల్డ్ అయ్యే కొద్దీ చేయించేసారు, కొత్తవి వేయించారు. 4 ఎల్లో వీల్స్ వచ్చినాయి, 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే మనకి స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా దీంట్లో రావడం జరిగింది. 4 ఎల్లో వీల్స్. ఇది Zdi అండి, 2015 12వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. Zdi Ertiga top model బండి. బండి విధంగా అంతా బాగుందండి. అక్కడక్కడ పెయింట్ టచింగ్స్ అయినాయి అంతే. బండి విధంగా చాలా బాగుంది. అలాగే మీకు ఎక్కడెక్కడ చిన్న చిన్న రెస్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ట్రావెల్ తిప్పుకునే వాళ్ళకి బాగుంటుందండి బండి. ఒకసారి టోటల్గా మీకు ఇంటీరియర్ అంతా కూడా చూపిస్తాను, చూద్దాం ఒకసారి. మనకి కీలెస్ అయితే వస్తుందండి. కీ ఇది రిమోట్ ఒకటి వస్తుంది మనకి, కీ ఉండదు. అలాగే దీంట్లో మనకి సెన్సర్ కూడా రావడం జరుగుతుంది, ఎందుకంటే టాప్ మోడల్ బండి కాబట్టి. దీంట్లో power windows, power steering, mirror adjustment, central locking, అలాగే పుష్ బటన్ స్టార్ట్ కూడా వస్తుందండి దీంట్లో చూసుకోవచ్చు. అలాగే మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను నేను. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. రీడింగ్ వచ్చేటప్పుడు చూసుకోవచ్చు మీరు, 1,32,543 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. అలాగే దీంట్లో మనకి స్క్రీను, అలాగే మనకి ఏసీ సిస్టమ్ కూడా వర్కింగ్, ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. అలాగే మనకి మాన్యువల్ గేరు, సీట్ కవర్లు కూడా మళ్ళీ కొత్తవి చేయించుకున్నారండి. టోటల్గా మొన్నే మొత్తం 70,000 పెట్టి మొత్తం బండి అంతా కూడా చాలా నీట్గా చేయించుకున్నారు. బండి విధంగా అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే పెట్టుబడి కానీ ఏమీ లేదు. సో ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్స్ కానీ అన్నీ కూడా మీకు అంతా కూడా బాగున్నాయి, అంతా కూడా ఎటువంటి పెట్టుబడి లేదు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు అంతా కూడా. బండి చాలా బాగుందండి. మీకు అంటే కిరాయిలు మనకి రెంట్ తిప్పుకునే వాళ్ళకి అయితే బాగుంటుంది బండి విధంగా. టైర్లు చూసుకున్నట్లయితే మనకి బిజ్ స్టోన్ టైర్లు అండి. మీకు 100% ఉన్నాయి టైర్లు, ఇబ్బంది అయితే లేదు. 4 సీల్ టైర్లు వేయించారు. జస్ట్ దానికి దుమ్ము ఉందైతే నేను కడిగి ఏం చూపించట్లేదు, నీట్గాని డైరెక్ట్గా ఎలా ఉన్నా కూడా అలా చూపించేస్తున్నాను. ఫ్రంట్ కూడా చూపిస్తాను టైర్లు.
చూసుకోవచ్చండి. 4 టైర్లు ఒకేలా ఉన్నాయి, మీకు ఏం చూడవసరం లేదు, డైరెక్ట్గా మీకు బండి దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. అలాగే ఒకసారి డోర్లు కూడా చూపిస్తానండి ఎలా ఉన్నాయి ఏంటన్నది. డోర్ల విధంగా చూపిస్తానండి మీకు. మీకు బాటం చూసుకోవచ్చు అంతా కూడా. మీకు పైన కూడా బీడింగ్ కూడా తీసి చూపిస్తాను డోర్ల ముందు. ఇక్కడైతే డోర్లకి అయితే ఏం తగలలేదండి, బాగానే ఉంది, అంత ఒరిజినాలిటీగానే ఉంది. డోర్స్ మనకి బీడింగ్ తీస్తే బాగానే ఉంది. టోటల్గా చూపించేస్తుంది, దీంట్లో మీరు అన్నీ చూసుకోవచ్చు. అలాగే మీకు ఒకసారి కింద చూసుకున్నట్లయితే కింద అయితే మనకి లైట్గా రస్ట్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఆయిల్ అయి పెట్టారండి. లైట్గా మనకి రస్ట్ అయితే లైట్గా చిన్నగా స్టార్ట్ అయింది ఇప్పుడే, చూసుకోవచ్చు. బండి మీదుగా బాగుంది. మీకు ఇక్కడ కూడా జస్ట్ రెస్ట్ లాగా అయితే వాళ్ళు చేయించారు, అది కూడా చూసుకోవాలి మీరు. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మీకు ఇబ్బంది అయితే లేదు, కాకపోతే మీకు ఉన్నది ఉన్నట్టుగా చూపించేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదు మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకుని. అలాగే మీకు ఇది కూడా చూడొచ్చండి. మీకు ఇది రైట్లో బ్యాక్ సైడ్ డోరు, ఇక్కడ కూడా లైట్గా చూడొచ్చు మీరు, లైట్గా రెస్ట్ అన్నది స్టార్ట్ అయింది. సో ముందుగా మనం చేంజ్ చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇక్కడ కూడా చూసుకోవచ్చు, లైట్గా రెస్ట్ అయితే ఉంది. సో అలాగే పైన బీడింగ్ కూడా తీసి చూపిస్తాను ఒకసారి. సో పైన బీడింగ్ అయితే ఏమీ మనకి ఇక్కడ ఏమో రిపేర్లు ఏమీ అవ్వలేదు, ఒరిజినాలిటీగానే ఉంది. అవతల కూడా మీకు డోర్లు అయితే చూపించేస్తానండి. అలాగే మనం లెఫ్ట్ సైడ్ మనకి ఒకసారి ఈ డోర్లు కూడా చూపిస్తాను. ఫ్రంట్ డోర్ తీస్తున్నాను. సో ఫ్రంట్ డోర్ మనకి నేను మారిందని చెప్పాను కదండి, ఈ డోర్ అయితే మారింది చూసుకోవచ్చు. ఇది కూడా మనకి లైట్గా రెస్ట్ అయితే ఉంది, ప్రతి డోర్కి కూడా లైట్గా కొద్దిగా రెస్ట్ అయితే స్టార్ట్ అయింది. దీంట్లో మైనస్ అది చూసుకోవాలి మీరు. మీకు నచ్చితే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. టోటల్గా మీకు ఉన్నది ఉన్నట్టుగా చూపించేస్తున్నాను నేను. అలాగే బాటమ్ సైడ్ అయితే మనకి ఏం పెద్ద లేదు, ఓన్లీ మీకు అవతల సైడ్ ఉంది కానీ అవతల సైడ్ అంతా కూడా బాగుంది. అవతల సైడ్ అసలు ఏం లేదండి, నీట్గానే ఉంది అంతా చూడొచ్చు. ఓన్లీ డోర్కే మనకి కింద లాగడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ ఇక్కడ బాటన్ కూడా బాగానే ఉంది. అటు సైడ్ అయితే మనకి కొద్దిగా ఉంది, ఇక్కడైతే మనకి లైట్గా పొక్కింది, ఇదిగోండి ఇక్కడ ఉంది. టోటల్గా కొద్దిగా మీరు గమనిస్తే తెలిసిపోద్ది. అలాగే మనకి కింద డోర్ కూడా చూసుకోవచ్చు, చూడండి లైట్గా చిన్నది పొక్కు కింద వచ్చింది. ప్రతి ఒక్క డోర్కి పొక్కు కింద వచ్చింది. అలా బయటకైతే అయితే లేదండి ఏమని, ఓన్లీ లోపల సైడ్ మనకు కనిపిస్తుంది. ఇది డోర్లు తీసి లోపల కింద చూస్తే కనపడుతుంది మీకు. సో టోటల్గా మీకు ఉన్నది ఉన్నట్టుగా చూపించేస్తున్నాను నేను.
సో డోర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే మీకు ఒకసారి బీడింగ్ రెండు డోర్లు కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా తీసి చూపిస్తాను ఒకసారి. సో చూసుకోవచ్చండి, ఏం మారలేదు, ఇది బాగానే ఉంది అంతానే. ఒకసారి చూసారు కానీ అవతల కూడా చూపిస్తాను. అలాగే ఫ్రంట్ డోర్ బీడింగ్ కూడా తీసి చూపిస్తానండి. సో ఇది కూడా బాగుందండి. మనకి పైన మనకి ఏమీ మనకి తగలలేదు, దెబ్బలు ఏం తగలలేదు, ఇలా ఏమి మేనేజ్ చేసి చేయించింది ఏం లేదు. కానీ ఓన్లీ డోర్స్కి మాత్రం ఈ డోర్ ఒకటి మారింది మనకి లెఫ్ట్లో ఫ్రంట్ డోరు. అలాగే మనకి కింద లైట్గా రెస్ట్ అయితే స్టార్ట్ అయింది. ఇది ఒకటి మీరు మైనస్ గుర్తుపెట్టుకోండి. ఇది డీజిల్ బండి, మైలేజ్ 20+ వస్తుంది. మీకు ఇటు సైడ్ చూసుకున్నట్లు ఈ విధంగా ఉంది. మీకు లైట్గా కింద ఇక్కడ బ్యాక్ సైడ్ లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్ దగ్గర చిన్న దెబ్బ ఒకటి ఉందండి, చూడొచ్చు. గీత పడింది, దెబ్బ తగిలింది. ఇది ఒకటే చూసుకోవాలి చిన్నది, కానీ అదంతా బాగానే ఉంది బండి అంతానే. ఒకసారి డిక్కీలో కూడా చూపిస్తానండి ఎలా ఉంది ఏంటన్నది. సార్ బ్యాక్ సైడ్ డిక్కీలో కూడా మీకు ఒకసారి చూపించేస్తానండి ఎలా ఉంది ఏంటన్నది అయితే. కార్ కవర్ కూడా దీంట్లో ఉందండి, కొత్త కవర్ వేయించారు. అలాగే మనకు ఒకసారి చూసుకోవచ్చు. ఇదైతే బాగానే ఉందండి. డిక్కీ మనకి వెనకాల చూసుకున్నట్లయితే బాగానే ఉంది. లైట్గా మీకు చివరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ పట్టిందండి, ఇక్కడ కూడా రెస్ట్ పట్టింది చూసుకోవచ్చు. ఈ మూల కూడా ఉంది. ఇది ఒకటే మనకి దీంట్లో రెస్ట్ అన్నది. కానీ మీకు ఈ చివర్లో అయితే కొద్దిగా పర్లేదు, ఇక్కడ లైట్గా చిన్నది స్టార్ట్ అయింది. ఎక్కడ చూసినా చిన్న చిన్న రెస్ట్ల కింద స్టార్ట్ అయినాయి. కానీ అదంతా కూడా బాగానే ఉందండి. బండికి కింద శాస మాత్రం బాగానే ఉంది. అన్నీ చూశాను, మీ డౌట్ మీకు ఉంటుంది కాబట్టి ముందు చెప్తున్నాను. శాశ్వతంగా ఇబ్బంది ఏం లేదు. అలాగే మీకు కింద కూడా ఒకసారి చూపించేస్తాను స్టెఫెన్ టైర్ దగ్గర నుంచి ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. కింద చూద్దామండి స్టెఫెన్ దగ్గర అయ్యి. స్టెఫెన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు మీరు, స్టెఫెన్ కూడా బాగానే ఉంది. ఒక 40% అలా ఉంటుంది. కొంత చేసి కూడా చూడొచ్చు మీరు. సో ఈ విధంగా ఉందండి అంతా కూడా. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. సో ఒకసారి బానెట్ అలాగే ఇంజిన్ కూడా మొత్తం టోటల్గా చూపిస్తాను, చూడొచ్చండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ అయితే ఏం మారలేదు, ఒరిజినాలిటీ మనకి ఒరిజినాలిటీగానే ఉంది. బానెట్ ఏం మారలేదు, చూసుకోవచ్చు అంతా కూడా. పెయింట్ అయితే టచింగ్స్ అయినాయండి. ఈ పక్కన లైట్గా మీకు బానెట్ దగ్గర కూడా చిన్నగా ఇంకో రెస్ట్ లైన్ ఈ ముక్క కూడా కనిపిస్తుంది, చూసుకోవచ్చు అంతా కూడా. అలాగే ఇంజిన్ సైడ్ కూడా మీరు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. ఒకసారి చూసుకోవచ్చు చుట్టూ కూడా ఇంజిన్ సైడ్ ఎలా ఉంది ఏంటన్నది కూడా చూద్దాం మనం.
టోటల్గా మీకు గమనిస్తే మొత్తం టోటల్గా మీకు తెలిసిపోతుంది, ఎందుకంటే మీకు క్లారిటీగా చూపించేస్తున్నాను మొత్తం అంతా కూడా. అలాగే ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది అయితే, సౌండ్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి అయితే చూడొచ్చు మీరు. ఒకసారి అయితే స్టార్ట్ చేసి చూపిస్తున్నానండి. ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటనేది అయితే ఒకసారి గమనించండి. స్టార్ట్ చేశారా? సో ఇంజిన్ సౌండ్ అయితే మీరు గమనించవచ్చండి. ఒకసారి యాక్సిలేటర్ ఎవరా? ఒకసారి ఉండే, ఒకసారి మళ్ళీ ఎవరా? ఓకే, చూసారు కదండి, ఇంజిన్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది బండి. ఇంజిన్ సైడ్ అయితే బాగుందండి, ఇబ్బంది అయితే ఏం లేదు, అందుకనే మన దగ్గర పెట్టడం జరిగింది. చూసారు కదండి, మొత్తం టోటల్గా మీకు ఇంజిన్తో సహా చూపించాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితేనే తీసుకోవచ్చు, డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకోండి. కస్టమర్ రేట్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. ఇది 2015 మోడల్, 12 నెలలో రిజిస్ట్రేషన్ అయిందండి. Yanam రిజిస్ట్రేషన్ బండి, 9 టోటల్. టైర్లు కూడా సీల్ టైర్లు వేయించారు. ఇన్సూరెన్స్ మొత్తం టోటల్గా పేపర్స్ అన్ని పోర్స్లో ఉన్నాయి. కస్టమర్ రేట్ వచ్చి 5.50 చెప్తున్నారండి. మీరు డైరెక్ట్గా కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా బాగుందండి. అక్కడక్కడ మీకు డోర్ల దగ్గర రెస్ట్ అవి లాగింది. టోటల్గా మొత్తం అన్ని కూడా వీడియోలో చూపించడం జరిగింది. మీరు డైరెక్ట్గా అన్ని చూసుకుని ఓకే అంటే డైరెక్ట్గా వచ్చి కార్ అయితే తీసుకోవచ్చండి. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. టోటల్గా మొత్తం మన దగ్గర ఒక 15 కార్ల వరకు ఉన్నాయండి. ఒక 4 పోలో ఉన్నాయి, దాంట్లో ఒక రెడ్ ఒకటి ఉంది, వైట్ రెండు ఉన్నాయి, అలాగే బ్లూ కలర్ ఒకటి ఉందండి, వోక్స్వ్యాగన్ పోలో. Vento ఒకటి ఉంది 2018 మోడల్. అలాగే మన దగ్గర XUV 500 ఒకటి ఉంది 2014. అలాగే మనకి WRV 2017 ఒకటి ఉందండి. హోండా సిటీలు రెండు ఉన్నాయి, 13 ఒక మోడల్, 14 ఒక మోడల్. అలాగే మనకి ఇంకా i20 ఒకటి ఉందండి 2014. డిజైర్ టూర్ ఒకటి ఉందండి, తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి అది డిజైర్ టూర్ 2015 మోడల్ అది ఒకటి ఉందండి మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మన దగ్గర వచ్చి కార్లు చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.